Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం జిల్లా పరిషత్ సమావేశంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమ్మఒడి పేరుపై ప్రజల్ని మోసం చేశారంటూ ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని కేవలం ఒక్కరికి మాత్రమే ఇచ్చి మోసం చేశారని, కూటమి ప్రభుత్వం తల్లికి వందనం ఇచ్చిన హామీని ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి అమలు చేశారని వైసీపీ నాయకులపై ఘాటుగా స్పందించిన ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి.
ముగ్గురికి ఏదో ఒక ఒకటి రెండు ఇళ్ళకి ఇస్తున్నారు సార్.
అమ్మ ఒడి పేరు మీద వీళ్ళు వీళ్ళు నిజంగా ఏ మొహం పెట్టుకొని మాట్లాడతారో అర్థం కాదు. అమ్మ ఒడి పేరు మీద మీరు మోసం చేయండి, మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, అందరి బిడ్డలకి ఇస్తామని చెప్పి ఒక బిడ్డకే ఇచ్చి అన్యాయం చేయలేదా? వాళ్ళ ఉసురు పోసుకోలేదా మీరు? ఇంకా ఏం మాట్లాడతారయ్యా? ఈ రోజు ధైర్యంగా గర్వంగా గుండెల మీద చేసుకొని చెప్తాను, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అందరికీ ఇస్తాను, అందరికీ మేలు చేస్తాను. మీరు నిజంగా నిజంగా మాకు శుభాకాంక్షలు చెప్పాల్సింది పోయి, మమ్మల్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి మమ్మల్ని విమర్శిస్తారా? ఏ మొహం పెట్టుకొని విమర్శిస్తారయ్యా? మళ్ళీ అమ్మ ఒడి అంటా ఉన్నాం. అమ్మ ఒడి, అమ్మ ఒడి దుర్మార్గం, అమ్మ ఒడి నష్టం, అమ్మ ఒడి వల్ల ప్రజలు నష్టపోయినారు. ఈ రోజు తల్లికి వందనం వల్ల ఊరిలో మీరు వెళ్ళి చూడండి, అన్ని గ్రామాల్లో ప్రతి ఆడ తల్లి కూడా సంతోషపడతా ఉంది, ప్రతి కుటుంబం కూడా బిడ్డను చదివించుకోగలుగుతా ఉంది. ఏం మాట్లాడుతా ఉన్నారు?
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.